అందరికీ నమస్కారం. మొన్న జరిగిన శ్రీశైలం ఆలయ బోర్డు సమావేశంలో చైర్మన్ గారు శ్రీ పోతుగుంట రమేష్ నాయుడు గారు 11 తీర్మానాలను ఆమోదించడం జరిగింది. బోర్డు సభ్యులు మరియు చైర్మన్ గారు. అందులో ముఖ్యమైనటువంటి తీర్మానం ఏంటంటే, శ్రీశైలం పరిధిలో ఉన్నటువంటి, శ్రీశైలంలో నివసించినటువంటి చెంచులైన గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీరికి పూర్తిగా ఒకరోజు పాటు స్పర్శ దర్శనం కేటాయించడం, ఉచితంగా స్పర్శ దర్శనం కేటాయించడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకు అంటే కేవలం అడవుల్లో మాత్రమే ఉన్నటువంటి గిరిజనులు, శివ ఆరాధన, శివుడే దైవంగా కొలిచేటువంటి గిరిజనులు, అటువంటి దేవుణ్ణి ఒకరోజు పాటు ఉచితంగా దర్శనం కేటాయించడం నిజంగా చాలా ఆనందకరం. హిందూ సమాజం అంతా కూడా చాలా సంతోషపడే విషయం అని తెలియజేసుకుంటున్నాను. దానితో పాటు నల్లమల్ల అడవుల్లో ఉండేటువంటి సరస్వతి దేవాలయం, కొలన భారతి ఆలయం ఏదైతుందో, గత ప్రభుత్వాలు, అనేక ప్రభుత్వాలు కూడా ఏ రోజు కూడా ఆలయ అభివృద్ధికి నోచుకోలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో బాసర ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా కొలన భారతి అదే విధంగా అభివృద్ధికి నోచుకోవాలి. అందుకోసం రమేష్ నాయుడు గారు ఆ ఆలయాన్ని శ్రీశైలం సంబంధించినటువంటి దేవస్థానం వారు దత్తత తీసుకొని ఆలయ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి విషయం కూడా మనం అందరూ కూడా చాలా సంతోషపడే విషయం. వీటితో పాటు భక్తులకు ఎటువంటి సమస్యలు రాకూడదని ఫిర్యాదుల బాక్సులు ఏవైతే ఉన్నాయో, భక్తులకు ఏ సమస్య వచ్చినా కూడా వారు సొంతంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కావచ్చు, లేకపోతే ఆలయ కమిటీ వారికి చెప్పుకోలేని పరిస్థితి. కానీ దాన్ని గమనించినటువంటి చైర్మన్ గారు, ఆలయ సిబ్బంది కావచ్చు, బోర్డు సభ్యులు కావచ్చు, ఫిర్యాదుల యొక్క బాక్సుల సంఖ్య పెంచడం నిజంగా ఆనందకరమైన విషయం. ఇలాగా అనేక రకాల సమస్యల్ని, అనేక రకాల అభివృద్ధిని పరిష్కరించి ఆలయ అభివృద్ధిలో ముందడుగు వేస్తున్నటువంటి ఆలయ చైర్మన్ అయినటువంటి పోతుగుంట రమేష్ నాయుడు గారికి, బోర్డు సభ్యులకి మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.